సిట్ క్లీన్ షీట్ ఇవ్వలేదని, నెయ్యిలో కల్తీ జరగలేదని ఎక్కడ పొందుపరిచిందని, రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, జీరో పర్సెంట్ మిల్క్ ఉందని ఇంత క్లారిటీగా చెప్తుంటే కల్తీ లేదని ఎలా అంటారని శాప్ చైర్మన్ రవినాయుడు ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవారి లడ్డు అయితే ఆయన స్వీకరించిన తర్వాత భక్తులు తీసుకుంటారని, దర్శనం తర్వాత దానిని స్వీకరించి ఇంటికి తీసుకువెళ్లి పది మందికి ఇచ్చి స్వామివారి ఆశీర్వాదం పొందేవారని అన్నారు. అలాంటి ప్రసాదాన్ని దారుణంగా తయారు చేశారని, ప్రసాదానికే వాడే నెయ్యిని కల్తీ చేశారని అన్నారు. నీటిలో కల్తీ జరగలేదని ఎక్కడా పొందుపరిచిందని అన్నారు. రెండు వందల యాభై కోట్ల రూపాయల అవినీతి జరిగిందని పేర్కొన్నారు. జీరో పర్సెంట్ మిల్క్ ఇంత క్లారిటీగా ఇచ్చుంటే కల్తీ లేదని ఎలా అంటారని ప్రశ్నించారు. తిరుమలకు ప్లాస్టిక్ బియ్యం సరఫరా చేస్తుంది వాస్తవమని, దీని మీద విచారణ జరగాలన్నారు.
tirupati లో పుట్టి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పెరిగి ఆయన ఆశీస్సులతో ఏర్పాటు చేసిన కళాశాలలో మేమందరం కూడా చదువుకోవడం జరిగింది. మేము ఈ స్థాయిలో ఉన్నామన్నా, ఈరోజు సమాజంలో అంతో ఎంతో మనుగడ సాగిస్తున్నామన్నా, గౌరవప్రదంగా ఉన్నామన్నా దానికి కారణం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. ఆయనకి ఇచ్చే కానుకలతో ఈరోజు tirupati లో అనేక విద్యా సంస్థలు ఏర్పాటు చేయడం, ఆ విద్యా సంస్థల్లో చదువుకొని మేము ముందుకు సాగడం జరిగింది. కానీ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో కనీ విని ఎరుగని రీతిలో మేము, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటూ మా కుటుంబం కానీ, ఈ రోజున మీరు కానీ, ఈ ప్రాంత ప్రజలు ఉన్నారంటే దానికి కారణం వెంకటేశ్వర స్వామి. అలాంటిది గత వైసీపీ హయాంలో అనేక ఉన్మాద చర్యలు పూనుకోవడం జరిగింది. ధనార్జనగా, ధన అర్జనగా, ధన స్వాహాగా గత పాలకులు, అది జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయినా, జగన్మోహన్ రెడ్డి బంధువు కరుణాకర్ రెడ్డి అయినా, వాళ్ళిద్దరూ చైర్మన్లుగా ఉండి విధ్వంసాలు చేశారు. స్వామివారి ప్రత్యక్ష రూపం ఆయన ఈ ప్రసాదం అంటే ఆయన పాదాల చెంత పెట్టి ఆయన స్వీకరించిన తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తులకు పంచితే అదే స్వామివారిగా భావించి వచ్చిన భక్తులు ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి మేము తిరుమలకి వెళ్ళొచ్చాం, తిరుమలకి వెళ్ళొచ్చాం, స్వామివారి ప్రసాదం ఎంత అని ఆ చుట్టుపక్కల వాళ్ళు పంచుకుంటే పుణ్యం వస్తుంది అనుకుంటారు. కానీ గత వైసీపీ హయాంలో కాసులకు కకృతిపడి కాసులకు కకృతిపడి ఈ ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేశారు. ఎంత అపవిత్రం చేశారంటే, ఎంత దారుణం అంటే, ఆ ప్రసాదానికి వాడే నెయ్యిని కల్తీ నెయ్యి. మేము సవాలు విసురుతున్నాం. గత వారం రోజులుగా వారం రోజులుగా జగన్మోహన్ రెడ్డి అని బ్యాచ్ ఈరోజు సిబిఐ నేతృత్వంలో ఉన్న సిట్ ఏదైతే ఉందో వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చిందంట. రోడ్డంతా ఏందో సంబరాలు చేసుకుంటున్నారు. ఇక్కడ అలిపిరి పాదాలకు వెళ్ళి కడిగారు, ఇంకొక ఆయన పొల్లు దండాలు పెడుతున్నారు, ఇంకొక ఆయన హోమాలు చేస్తున్నాడు. మేము అడుగుతున్నాం, ఎక్కడయ్యా మీకు క్లీన్ చిట్ ఇచ్చింది? ఈడ సిట్టు ఏదైతే కోర్టుకు సబ్మిట్ చేసిన ఈ మొత్తం మీకు ఇస్తాం, ఏదైతే సిట్టు మొత్తం ఇది ఇస్తాం ఇస్తాం, మీరు చదవండి, మీరు చదవండి. ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది? మేము అడుగుతున్నాం, సవాల్ విసురుతున్నాం, ఎక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది? దాంట్లో కల్తీ జరగలేదని ఎక్కడ మెన్షన్ చేసింది?